పట్టణాలు అనేకం, వాటిలో మళ్ళీ గ్రామాలు అనేకం, గ్రామంలో వీధులు అనేకం, వీధుల్లో కొంపలు అనేకం, కొంపల్లో ఒక కొంప పోని వన్ హౌస్ నో, గదులు అనేకం, వన్ రూమ్ నో, బ్రిక్స్ అనేకం, ఒక బ్రిక్ నో, ఆటమ్స్ అండ్ అణువులు పరమాణువులు అన్నీ కూడా దాంట్లో పార్టికల్స్ అన్నీ కూడా చేరిపోయిండే. పోని పరమాణువు అన్నా ఒకటి అనుకుంటామా? కుదరదు సార్, దాన్ని ఛేదిస్తే ఎనర్జీ. పోని ఎనర్జీ అన్నా ఒకటి అనుకుంటావా? ఎనర్జీ కూడా రెండు, కైనటిక్ ఎనర్జీ, పొటెన్షియల్ ఎనర్జీ. పో, ఇంకేముంది ఆడ, ఇంకా తెలిసింది ఏం లేదు. కనుక ఏదైనా ఒకటి అని అన్నావంటే అది రెండు అవుతూ పోతూ ఉంది. ఈ దారిలో పోతే ద్వైతం వస్తుంది, ఈ దారిలో పోతే విశిష్టాద్వైతం వస్తుంది. కనుక ఏకం అన్న తరువాత రెండు కానిటువంటి ఏకం కావాల. ఏదైతే నువ్వు ఏకం అంటున్నావో అది మళ్ళీ రెండు కాకూడదు. కనుక ఏకం అద్వితీయం, రెండు కానిటువంటిది. ఎప్పుడైతే రెండు కాదో మూడు అయ్యేందుకు అవకాశం లేదు, నాలుగు అయ్యే అవకాశం లేదు. రెండు అయితేనే మూడు అవుతుంది. అర్థమవుతుంది? అది ఒక ఆర్గ్యుమెంట్ కదా. చేస్తే మూడన్నా చేయండి, రెండు మాత్రం వద్దని, ఇది ఒక ఆర్గ్యుమెంట్. అర్థమవుతుంది ఇప్పుడు? కనుక రెండు ఎప్పుడైతే అయ్యేందుకు అవకాశం లేదో మూడు కూడా అయ్యేందుకు అవకాశం లేదు లేదు. అండర్స్టాండ్? కనుక ఏకం అని వదలకుండా చాందోగ్యంలో ఎంత జాగ్రత్తగా ఆ రోజుల్లో ఋషి అన్నాడంటే అద్వితీయం, రెండు కానిటువంటిది. అర్థమవుతుంది? ఇప్పుడు ఒక కుటుంబం అంటాం అనుకోండి, మాదంతా ఉమ్మడి కుటుంబం అండి, ఒకే కుటుంబం. ఏరి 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 సార్, ఏరి ఏరి చూస్తే చాలా ఏరి. అమ్మ నాన్న కాదు, నాన్న తాత కాదు, తాత అవ్వ అసలే కాదు. ఓల్డేజ్లో అన్ని ప్రాబ్లమ్సే. అత్త వేరు, కొడుకు వేరు, కుమార్తె వేరు, మనవరాలు వేరు, మనవడు వేరు. ఇవన్నీ మళ్ళీ అనేకం. మళ్ళీ కుటుంబం ఒకటంటే ఎట్లా ఇంతమంది ఉండేటప్పుడు? ఎక్కడైనా చూడండి మీరు, ఒక్కటేని కనుక మీరు అన్నారు అంటే చాలా కనపడతాయి. ఒకటే అర్థం కాకపోతే మనకు 3 4 5 వాళ్ళు పోతున్నారండి. ఎంతమంది పోతున్నారు అక్కడ? నలుగురు పోతున్నారు. అసలు ఒక్కడే లేడు, నలుగురు ఎక్కడి నుంచి వచ్చారు? అదేంటి స్వామీజీ నలుగురు పోతున్నారు కదండి, ఒక్కడే లేడయ్యా. అదేంటయ్యా అదిగో నువ్వు ఒక్కడు గనక ఉంటే అక్కడ వాడొకడు వీడొకడు వాడొకడు వాడొకడు అని లెక్కబెట్టి నలుగురు అనాలా కదా. అసలు ఒక్కడేడి? ఒక మనిషిని తీసుకొచ్చావు అనుకోండి, ఇతను ఒకడని, అక్కడ ఎక్కడ ఒకడు ఏడి? బాగా చూస్తే ఒకడు లేడు. బాగా చూసుకోండి మీరు, శరీరం అంతా ఒకటే అయితే ఒకడు కాదే.
కాదు. అంగ అంగీభావం కనపడతా ఉంది. చెయ్యి ఉంది వాడికి, చెయ్యి కాలు కాదు, కాలుంది కాలు మోకాలు కాదు, మోకాలు ఉంది మోకాలు మెదడు కాదు, మెదడు ఉంది మెదడు కళ్ళు కావు, కళ్ళు ఉన్నాయి కళ్ళు చెవులు కావు, చర్మం మాంసం కాదు, మాంసం రక్తం కాదు, రక్తం ఎముకలు కావు, ఎముకలు మజ్జ కాదు, మజ్జ కేశములు కాదు. ఇవన్నీ కలిసి ఉన్నాయి. ఏడు ఒక్కడు, ఏడు అసలు ఏడు సార్ ఒకడు పోయిన తర్వాత చెప్పొచ్చు ఒక్కడని, ఎందుకంటే ఇవన్నీ ఉండే వాడు లేడు కనుక. అంతేగాని ఉన్నంత వరకు చూస్తే ఇవన్నీ పెట్టుకొని ఒక్క దేహము అనడానికి అవకాశం లేదు. ఒక్క దేహమే లేనప్పుడు నాలుగు దేహాలు ఎక్కడి నుంచి వచ్చాయి? బాగా అర్థం చేసుకోండి మీరు. కనీసం మన వరకు కూడాను అయ్యా ఇది నా దేహము అని చెప్పడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఒక పోని చెయ్యి కాలు కాదన్నాం, పోని చెయ్యి ఒకటే అంటామా? లే. చూడండి చెయ్యి వేస్తారా ఓటు వేయండి, చెయ్యి కనపడుతుంది కదా. అరిచేయి వేరు, బొటన వేలు వేరు, నడిమేలు ఏదైతే ఉందో అది చూపుడు వేలు కాదు, చూపుడు వేలు ఏదైతే ఉందో అది ఉంగరపు వేలు కాదు, ఉంగరపు వేలు ఏదైతే ఉందో అది చిటికిన వేలు కాదు, చిటికిన వేలు ఏదైతే ఉందో అది బొటన వేలు కాదు. ఏది కూడా ఒక విధంగా లేదు. దీని పొడవు వేరు, దీని పొడవు వేరు, దీని పొడవు వేరు. ఏది ఇప్పుడు అర్థమవుతుంది మీకు? శాస్త్రం ఎంత సూక్ష్మంగా చూస్తూ పోయిందో. కనుక ఒకటి అని నువ్వు ఏదైనా అన్నావు అని అంటే అది రెండు అయ్యేందుకు అవకాశం ఉంది. కానీ ఇక్కడ సదేవ సౌమ్య ఇదమగ్ర ఆసీత్ ఏకమేవ అద్వితీయం బ్రహ్మము అంటే ఆ బ్రహ్మము ఏదో అది మరొక బ్రహ్మము లేకుండా ఉండేది అంతే. అది మరొకటి కానిది. నువ్వు ఏం చేసుకున్నా అది ఇంకొకటి అయ్యేందుకు అవకాశం లేదు. చైతన్యాన్ని రెండుగా విభజించలేవు, చైతన్యాన్ని రెండుగా విభజించలేవు. అది ఏకమేవ అద్వితీయం. అది అక్కడ తమాషా. అద్వితీయం, రెండు కాదు. నువ్వు ఏం చేసినా రెండు అయ్యేందుకు అవకాశం లేదు కనుక రెండు గనక అయిందే పూర్ణత్వం లేదు సార్. రెండు గనక అయిందే పూర్ణత్వం లేదు. రెండు కాకుండా ఒకటైతే ఉంటేనే అదే పూర్ణత్వం, అదే అద్వితీయం, అదే అద్వైతం. ఒకవేళ గనక పూర్ణత్వం నశించిందే, ఒకటి నాలుగు అయిందే మన బాడీ అయినట్టుగా, వాటిల్లో ఏదో ఒకటి పూర్ణమని నువ్వు చెప్పాల్సి వస్తుంది. అంటే రెండవది కాదు అని అర్థం అవుతుంది. రెండవది ఒకటి వేరుగా ఉండేటప్పుడు అది పూర్ణమయ్యేందుకు అవకాశం లేకుండా పోతుంది. బాగా అర్థం చేసుకోండి. అసలు పూర్ణం అనేదే కనుక లేకపోతే నీకు మోక్షమే లేదు. నో మోక్ష అట్ ఆల్. అందువల్ల ఇది అర్థం కాలేదు కనుక మోక్షాన్ని గురించి వాళ్ళు మాట్లాడారు, విచిత్రం అది. అందుకని ఏం చెప్తారు మోక్షం అంటే, అయ్యా మనం వైకుంఠం దగ్గర పోయి వైకుంఠంలో విష్ణుమూర్తి దగ్గర కూర్చొని సామీప్యం, సారూప్యం, సాయుజ్యం, సాలోక్యం ఏం అర్థమై చావదు. ఆయన ఈయన దగ్గరగా కూర్చొని ఉంటాడు. అప్పుడు ఆయన భగవంతుడు కాదు ఈయన చేరితే. మనకే ఉన్న నాలెడ్జ్ పోతుంది ఈయన చేరితే. ఇంకా అక్కడికి పోయినట్టంటే ఆయన కూడా పోతుందేమో. ఎందుకని? ఈయన వేరు ఆయన వేరు, ఈయనకన్నా వేరుగా ఆయన విష్ణుమూర్తి ఉన్నాడు కనుక ఆయన కూడా పరిమితం, లిమిటెడ్. విష్ణు వ్యాపనశీలం అయ్యేందుకు అవకాశం లేనే లేదు. కాబట్టి పూర్ణత్వం నీకు ఉంటేనే నీకు మోక్షం. మళ్ళీ మొదటికి వస్తుంది అంతే. మోక్షమే గనక లేనిదైతే ఈ బాధంతా మనం పడాల్సిన అవసరం లేదు. ఉన్నంత వరకు హాయిగా ఉండిపోవచ్చు. వాడు చెప్పినట్టుగా భస్మీభూతస్య దేహస్య పునరాగమం కుతః. ఎవరు? చార్వాకుడు. శుభ్రం రుణం చేసైనా పప్పు తినేయమన్నాడు అంతే. ఘృతం పిబేత్, తాగమన్నాడు, ఊరికే తినమనలే. రుణాదపి అప్పు చేసైనా తినే, ఎందుకని చచ్చిపోతే తీర్చేది లేదన్నాడు. అది కాదు కదా ఇది అది కాదు. బాగా అర్థం చేసుకోండి మీరు. కనుక మనకు మోక్షం కావాలి. మోక్షం కావాలంటే మోక్షం ఏ రూపంలో ఉందో తెలియాలి. మోక్షం పూర్ణమైతేనే అది మోక్షం. మోక్షం పూర్ణమైనప్పుడు రెండవ వస్తువు ఉండేందుకు అవకాశం లేదు. అది అద్వితీయంగా ఉండవలసిందే కానీ మరొక విధంగా ఉండేది. అయితే ఇవన్నీ ఉన్నాయి ఏమిటి స్వామీజీ? అది రాత్రి మీకు టచ్ చేసింది నేను. ఇవన్నీ నామరూపాలు సార్. అస్థి భాతి ప్రియం రూప నామచేత అంశపంచకం ఆద్యత్రయం బ్రహ్మరూపం సతుచిత్ ఆనందం జగద్రూపం తతోద్వయం. ఆ నామరూపాలు ఏవైతే ఉన్నాయో అది మిథ్య. నామరూపాత్మకమైనటువంటి ప్రపంచం మిథ్య. ఇది కేవలం అజ్ఞానం చేత, అవిద్య చేత. నీకు ఎడారి కనిపించినటువంటి సమయంలో ఎలాగైతే ఒక ఎండమావి తెలుస్తూ ఉందో, రజ్జువు రజ్జువుగా తెలియనప్పుడు నీకు అది పాముగా గోచరిస్తూ ఉందో, రజ్జు సర్పవత్. నీకు ముత్యపు చెప్ప ముత్యపు చెప్పగా అర్థం కానప్పుడు సుక్తిగా రజిత భ్రాంతి, దాంట్లో నీకు వెండి కనిపిస్తూ ఉందో, అట్లాగే బ్రహ్మం బ్రహ్మముగా తెలియనప్పుడు ఈ నామరూపాత్మకమైనటువంటి జగత్తు కనిపిస్తూ ఉంది. ఇది కేవలం అజ్ఞానంతో అవిద్యతో సృష్టింపబడిందే గాని వాస్తవంగా దీనికి పారమార్థికంగా ఏ విధమైనటువంటి సత్తా లేనే లేదు. ద్వైత ప్రపంచస్య, ఆచార్యులు వారు మాండూక్య కారికా భాష్యం, ద్వైత ప్రపంచస్య అవిద్యాకృతత్వాత్, ద్వైత ప్రపంచస్య అవిద్యాకృతత్వాత్ విద్యయా తదుపశమః స్యాత్. కాబట్టి ఈ ద్వైత ప్రపంచం అది వేరు ఇది వేరు, ఆ నామం వేరు ఈ నామం వేరు, ఆ రూపం వేరు ఈ రూపం వేరు అని నీకేదైతే తెలుస్తూ ఉందో ఇది ఈ ద్వైత ప్రపంచం అవిద్యాకృతత్వాత్, అజ్ఞానం వలనే ఇది ఏర్పడింది. జ్ఞానం గనక కలిగిందే విద్యయా, జ్ఞానం గనక కలిగిందే తదుపశమః స్యాత్, అది లేకుండా పోతుంది అంతే.
It is the knowledge of the structural form and not the knowledge of content. Sir Arthur Eddington, scientist. ఏ ప్రపంచమైతే మనకు కనపడుతూ ఉందో జగత్, చూడండి సైంటిస్ట్ ఎంతవరకు వచ్చాడు. అణు సిద్ధాంతం అడ్వాన్స్ అయ్యేటప్పటికి it is the knowledge of the structural form and not the knowledge of content. ఈ ప్రపంచంలో మనకు ఏదైతే తెలుస్తూ ఉందో అది కేవలం దాని భౌతిక స్వరూపం అర్థమవుతుందే కానీ సారభూతంగా ఈ ప్రపంచం సత్తా మాత్రంగా స్ఫూర్తిప్రదాయకంగా ఇది అర్థం కావడం లేదు అని అన్నాడు. ఎందుకో తెలుసా? దీని ఆంతరంగికంగా ఏముందో సైంటిస్ట్కి అర్థం కావడం లేదు ఇప్పుడు, కానీ ఏదో ఉందని మాత్రం తెలుస్తూ ఉంది, ఏదో ఉందని మాత్రం తెలుస్తూ ఉంది. అండర్స్టాండ్? కాబట్టి ఈ బాహ్య జగత్తు ఏదైతే మనకు మాయారూపమని మనం అంటున్నామో, మిథ్యారూపమని మనం అంటున్నామో, నామరూపాత్మకంగా ఉంది కనుక, మరొక దాని మీద ఆధారపడి ఉంది కనుక, స్వతంత్ర మనుగడ లేదు కనుక.